Hello friends, welcome back to our channel. China అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన the Zhou class nuclear submarine కార్యక్రమంకి break పడింది. తయారీలో ఉన్న న్యూక్లియర్ సబ్మెరైన్ కొద్ది నెలల క్రితం వ్యూహాన్ పోర్టులో మునిగిపోయినట్లు అమెరికా ఇంటెలిజెన్స్ వర్గాలు వెల్లడించాయి. ఈ ఘటన అమెరికా ఇంటెలిజెన్స్ శాటిలైట్ ఫోటోస్ ఆధారంగా బయటపెట్టే వరకు బాహ్య ప్రపంచానికి తెలియదు. ఇంతవరకు జిన్పింగ్ సర్కార్ ఈ ఘటన గురించి ఎక్కడ నోరు మెదపలేదు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చైనా ప్రపంచ శక్తిగా ఎదిగేందుకు దక్షిణ చైనా సముద్రంలో తన హవాను కొనసాగించడానికి తలపెట్టిన కార్యక్రమానికి ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఆ దేశం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న the Zhou class nuclear submarine Wuhan పోర్టులో నీట మునిగినట్లు అమెరికా రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి. మాక్సర్ సాంకేతికత సాయంతో మార్చిలో అమెరికా రక్షణ శాఖ సేకరించిన శాటిలైట్ ఫోటోల్లో ఈ సబ్మెరైన్ పోర్టులో నిలిపి ఉంది. అయితే జూన్ నెల శాటిలైట్ చిత్రాల్లో మాత్రం ఆ సబ్మెరైన్ కనిపించలేదని శాటిలైట్ ఫోటోల విశ్లేషణ అనంతరం అమెరికా రక్షణ శాఖ తెలిపింది. దీని అర్థం ఆ సబ్మెరైన్ నీట మునిగినట్లేనని పేర్కొంది. సాధారణంగా ఒక సబ్మెరైన్ను పోర్టులో నిలిపాక కొన్ని నెలల పాటు ఉంటాయని, దీని విషయంలో మాత్రం రెండు నెలల్లోనే కనిపించకుండా పోవడం వెనుక ప్రమాదం జరిగినట్లేనని అమెరికా రక్షణ శాఖకు చెందిన ఒక అధికారి అంచనా వేశారు. తాను ఆ ప్రాంతంలో ఒకే ఒక క్రేన్ నిలిపి ఉంచడాన్ని కూడా గమనించారని చెప్పారు. ఎప్పటిలాగే చైనా ఆర్మీ పిఎల్ఏ ఈ విషయాన్ని దాచాలని ప్రయత్నించిన శాటిలైట్ ఇమేజెస్ బయటపెట్టాయి. అయితే ఈ విషయంలో చైనా ఇంతవరకు నోరు విప్పలేదు. సబ్మెరైన్ మునిగి మూడు నెలల తర్వాత యూఎస్ ఈ విషయాన్ని బయటపెట్టగా చైనా స్పందించాల్సి ఉంది. అయితే ఈ ప్రమాదం కరెక్ట్గా ఎప్పుడు జరిగింది, ఈ ప్రమాదం జరిగినప్పుడు అందులో న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయా లేవా అన్నది మాత్రం తెలియరాలేదు. ఈ ఘటన ద్వారా మాత్రం చైనా, అమెరికా రెండూ తైవాన్ తీరంలో దక్షిణ చైనా సముద్రంలో తమ అణ్వస్త్ర సంపత్తిని పెంచుకుంటున్న విషయం మాత్రం స్పష్టమవుతోందని నిపుణులు విశ్లేషిస్తున్నారు. చైనా పీఎల్ఏపై గత కొద్ది కాలంగా అవినీతి ఆరోపణలు వస్తున్న వేళ ఈ ప్రమాదం జరగడం అనేక అనుమానాలకు లేవనెత్తుతోంది. ఈ సబ్మెరైన్ తయారీకి అసలు క్వాలిటీ మెటీరియల్ వాడారా, తయారీదారులకు సరైన శిక్షణ కల్పించారా అన్న సందేహాలు కూడా తలెత్తుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు పెంటగాన్ రిపోర్టు ప్రకారం చైనా దగ్గర ఆరు న్యూక్లియర్ బాలిస్టిక్ మిసైల్ సబ్మెరైన్స్, ఆరు న్యూక్లియర్ పవర్డ్ సబ్మెరైన్స్ ఉన్నాయి. వీటితో పాటు మరో నలభై ఎనిమిది డీజిల్ పవర్డ్ సబ్మెరైన్స్ ఉండగా ఆ మొత్తం సంఖ్యను రెండు వేల ఇరవై ఐదు నాటికి అరవై ఐదు, రెండు వేల ముప్పై ఐదు నాటికి ఎనభైకి పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం మూడు వందల వరకు నావీ షిప్స్ ఉన్నాయి. ఇదిలా ఉంటే ప్రస్తుత జౌ క్లాస్ ప్రమాదంతో వాళ్ళ సైనిక ఆధునీకరణకు బ్రేక్ పడ్డట్టయింది. గతేడాది ఎల్ఓసి జలాల్లో క్వింగ్ డావ్ పోర్టుకు సమీపంలో జరిగిన జలాంతర్గామి ప్రమాదంలో యాభై ఐదు మంది సబ్మెరైన్ సిబ్బంది మృత్యువాత పడ్డారు. ఈ ప్రమాదానికి కారణం బ్రిటన్ సబ్మెరైన్స్ కు పన్నిన ఉచ్చులో డ్రాగన్ సబ్మెరైన్ చిక్కుకోవడమే అని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే అప్పుడు కూడా చైనా, తైవాన్ ఈ విషయంలో మౌనం వహించాయి. అప్పుడు కూడా అమెరికానే ఈ ఘటనను బయటపెట్టగా బ్రిటన్ నావీ వర్గాలు ధృవీకరించాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.